బెండకాయ జిగురు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా వేయించాలి. వట్టిగానే ఆయిల్ లేకుండా ముక్కుట్లో వేసి ఇలా వేయిస్తే జిగురు అనేది అంతా పోతుంది. పోయిన తర్వాత మళ్ళీ మనం ఆయిల్ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా, అల్లం, వెల్లిపాయ, పసుపు అన్నీ వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. జిగురు అంతా పోయేలాగా ఇట్లా అయితే వేపుకోవాలి. జిగురు పోవడానికి అయితే 10 నిమిషాలు అయితే పడుతుంది. ఇది పోయేదాకా వేయించాలి. 10 నిమిషాల తర్వాత చూసారా, ఇట్లా జిగురు ఇట్లా వేస్తే ఇట్లా పోతాయి కానీ అంటుకుపోయి ఇట్లా అయితే చాలు. ఇవైతే దించేసి ఇప్పుడు మనం ముక్కుడైతే పెట్టుకుందాం. ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా ఇట్లా వేస్తే జిగురు అంటుకోకుండా విడివిడిగా అయిపోతాయి అన్నట్టు. ఇట్లా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం కూర ప్రాసెస్ చేద్దాం. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు, కొంచెం జీలకర్ర, నాలుగైదు మిరపకాయలు చిటపట అనేటప్పుడే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేయాలి. అవి అయితే దోరగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అయ్యాయి. అల్లం పేస్ట్, పసుపు వేసి ఒకసారి కలిపెట్టి టమాటా వేసుకుందాం. టమాటా మగ్గాలి, ఎందుకంటే బెండకాయలు వేపుకున్నాం కాబట్టి టమాటా వేస్తే ఒకసారి ఫ్రై చేసి మనం టమాటా వేసుకుందాం. వేంపినా కూడా ఒక్కసారి ఆయిల్లో ఒకసారి ఇట్లా అనేసి మనం టమాటా వేస్తే టమాటా ఉడకాలి కదా. ఇట్లా వేంపి వండుకుంటే జిగురు అనేది ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. జిగురు జిగురు అంటారు కదా, అంత బెండకాయ జిగురు వద్దు అని పిల్లలు. అందుకని ఇలా వండుకుంటే, వేంపి వండుకుంటే బాగుంటుంది అన్నట్టు. టమాటా అయితే మధ్యలో వేయాలి. మధ్యలో వేసి మనం బెండకాయ ముక్కలు వేసి మూత పెట్టేసేయాలి. కొంచెం కారం కూడా వేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. టమాటా అంత ఉడకాలి కాబట్టి మూత పెట్టాలి.
కొంచెం కారం, పచ్చిమిరపకాయలు ఒకటే కోసాను, అందుకని కొంచెం కారం ఎక్కువ వేస్తాను. మూత పెట్టి ఉడకనివ్వాలి టమాటా అయితే మొత్తం. ఒక్కసారి మధ్యలో వేసి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. మనం చెంచాడు ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే టమాటా మగ్గాలి కాబట్టి. టమాటా ఉడికినాక కొంచెం వాటర్ వేసి ఇలా అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడు, ఇట్లా నీళ్ళు పోసినా కూడా జిగురు అనేది రాదు. టమాటా ఉడికిపోయినాక కొన్ని ఒక చాయ్ గ్లాసు నీళ్ళు పోసి ఇది కూడా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.